Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special వీడియో ఏంటంటే, సో special ఏనండో, సో అదేంటంటే ఉలవచారు. సో ఈ పద్ధతి ఫాలో అయ్యి మీరు చేశారంటే, సో ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు చేశారంటే, సో the best ఉలవచారు అయితే మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా అలా కుదురుతుంది అనుకోండి. ఈ ఉలవచారు చేయడానికి ఖచ్చితంగా కొన్ని టిప్స్ అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసారనుకోండి, సో the best ఉలవచారు అయితే మీరైతే రెడీ చేసేస్తారు. ఉలవచారు అంటేనే tasty గా అండ్ health బెనిఫిట్స్ కూడా అలా ఉంటాయి కదండి ఉలవల్లో. సో ఇంకెందుకు ఆలస్యం, అయితే లేట్ చేయకుండా recipe ఎలా చేయాలో చూసేద్దామా మరి. Let's start. ఇక్కడైతే నేను one twenty five grams of ఉలవలు తీసుకుంటున్నానండి. ఈ cup measurement one twenty five grams అనమాట. సో ఎగ్జాక్ట్గా దీనికి సరిపోయే కొలతలే చెప్తున్నాను అనమాట. ఇలా ఫాలో అయిపోతే ఎంత క్వాంటిటీ అయినా చిటికెలో ఎగ్జాక్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉలవలు మీరు చేసే ముందు రాళ్ళు అయితే చూసుకోవాలన్నమాట. రాళ్ళు ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. నార్మల్గా ఉలవల్లో రాళ్ళు ఎక్కువ ఉంటాయండి, వాటిని మాత్రం జాగ్రత్తగా చూసుకొని తీసేసుకోవాలన్నమాట. తర్వాత ఉలవలు తీసుకున్నాక ఉలవల్ని బాగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ శుభ్రం అయితే చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్నాక ఒక టూ లీటర్స్ ఆఫ్ వాటర్ పోసి వీటిని బాగా ఉడికించాలన్నమాట. సో మనకు ఉలవల్లో ఆ సారం అంతా ఉడికేంత వరకు సో కుక్కర్ పెట్టి అయితే ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో అయితే ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. సో మీడియం ఫ్లేమ్లో కుక్కర్ని పెట్టుకొని మాత్రమే ఉడికించాలన్నమాట. అప్పుడే ఆ ఉలవల్లో ఉండే సారం మన నీటిలోకి వస్తుంది. సో నేనైతే ఈ ఉలవల్ని నార్మల్గానే ఉడికించానండి. మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని నార్మల్గా ఉడికిస్తే నాకు చాలా టైం అయితే పట్టిందనమాట. Almost fifty to fifty five minutes పట్టింది నాకు నార్మల్గా ఉడికిస్తే. సో కుక్కర్లో అయితే అంత టైం ఏం పట్టదు, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వస్తాయి, నున్నగా ఉడికిపోతాయి అనమాట. మెత్తగా ఉడకబెట్టిన ఉలవల్ని మనం ఇప్పుడైతే ఫిల్టర్ చేసుకుందామండి. ఇలా ఒక ఫిల్టర్లో వేసేసి ఉలవల్ని సపరేట్ చేసి ఉలవలలో వచ్చిన రసంని పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? సో సో ఇదనమాట ఉలవల్లో నుంచి వచ్చిన ఆ రసం మనం ఉడికించాం కదా, సో దాంట్లో నుంచి వచ్చిన రసం. సో మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే కూడా రసం ఎక్కువ వస్తుందండి. అది మీ క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా అయితే చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకుంటే ఎగ్జాక్ట్ కొలతలు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనమైతే ఉలవలు పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉలవలు కొన్ని తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్ ఉలవలతో పాటు కొన్ని వాటర్ పోసుకుంటే మనకు ఆ మిశ్రమం ఈజీగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు అనమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మన ఉలవలు అయితే మనం మెత్తగా రుబ్బుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. సో చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండిని పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు అయితే వేసేసుకోవాలండి. సో మెంతులు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు కూడా వేసేసుకుందాం. మిరియాలు వేసేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. సో తర్వాత ఇలా ఎండుమిర్చి ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి వేసేసుకోండి.
సో దీంతో ఒక రెండు స్పూన్ల ఆఫ్ ధనియాలు కూడా వేసి అన్ని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. పౌడర్ని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. సో తర్వాత అదే బాండిల్లో తిరగమాతకైతే వేసేసుకుందాం. తిరగమాతలో ఒక three tablespoon of oil వేసి కొంచెం వేడైన తర్వాత టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అండ్ కరివేపాకు వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకుని నిలువుగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ కట్ చేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఈ ఆనియన్స్ అయితే వేసేసుకోవాలండి. సో ఈ ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టూ మినిట్స్. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా సన్నగా చీల్చుకొని నిలువుగా పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఆనియన్స్ అన్ని వేసేసాం కదండి. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకొని ఇది గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూసారా, చక్కగా గోల్డెన్ కలర్లో చేంజ్ అయిపోయాయి కదా. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసి సో ఇలా పోసేస్తున్నాం అనమాట. సో నాకైతే ఈ కప్పుతో వన్ కప్ అయిపోయింది. సో మనకి ఎంత చింతపండు గుజ్జు వస్తే అంత పోసేసుకోవాలి. సో చింతపండు గుజ్జు పోసేసిన తర్వాత
చింతపండు గుజ్జు బాగా ఉడకాలన్నమాట. సో ఉడికేటప్పుడే మనం అయితే పసుపు ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా one tablespoon of salt వేస్తున్నాను. So one tablespoon of పసుపు వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఈ రెండు కలిసేలాగా ఒక్కసారి అయితే బాగా కలుపుకుందామండి. మనం పోసిన చింతపండు బాగా ఉడకాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా తెల్లాలి.
చింతపండు గుజ్జు పోసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, సో మిరియాలు అవన్నీ. సో ఆ పౌడర్ని ఇలా ఫైన్ పౌడర్గా కొట్టుకోవాలి. సో మిక్సీ జార్లో కొట్టుకున్న పౌడర్ని ఇందులో వేసేద్దాం. మసాలా వేసేసిన తర్వాత ఇదంతా ఒక్కసారి బాగా కలిసేలాగా అయితే కలిపేసుకుందామండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఇలా ఉడికించిన తర్వాత ఒక ఫుల్ తెల్లగడ్డ అయితే తీసుకోవాలండి, వెల్లుల్లి తీసుకోవాలి. సో ఈ వెల్లుల్లి ఈ రెమ్మలు ఆల్మోస్ట్ టెన్ అయితే వచ్చాయి నాకు. దాన్ని ఇలా గచ్చాపచ్చాగా కొట్టుకుని అందులో వేసేసుకుందాం. అయితే ఈ వెల్లుల్లి అంతా ఒక్కసారి కలిసేలాగా అయితే కలిపేసుకుందామండి. సో మన చింతపండు రసం అయితే థిక్గా అయిపోయింది చూసారా. ఇప్పుడైతే మనం కట్టు తీసేసుకున్నాం కదా, ఉలవల్లో నుంచి నీళ్లు తీసుకున్నాం కదా. సో ఇప్పుడు వాటిని పోసేసుకోవాలన్నమాట. పోసేసుకుని ఒక్కసారి అయితే చక్కగా కలిపేసుకుందాం. అందులో నుంచి వచ్చే నీరన్ని పోసేసి ఇలా ఒక్కసారి చక్కగా కలుపుకొని, సో ఆల్రెడీ మనం ఉలవలు తీసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ కన్సిస్టెన్సీలో, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఓకేనా. ఈ పేస్ట్ ని వేసేటప్పుడు ఒకటి అయితే గుర్తుపెట్టుకోవాలి. ఈ పేస్ట్ ని వేసేసిన తర్వాత ఇది అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. లేదంటే అలానే ఉండలు ఉండలుగా మన పేస్ట్ ఉలవ పేస్ట్ ఉండిపోతుంది అనమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది. సో ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి నీట్గా కలుపుకోవడానికి. సో తొందర పడకూడదు అనమాట. ఇదంతా పేస్ట్ అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకున్న fresh కొత్తిమీరని అయితే శుభ్రం చేసుకుని వేసేసుకుందాం. ఓకేనా. నేను కొత్తిమీరని కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు అంతా చక్కగా ఒక్కసారి కలిసేలాగైతే కలిపేసుకుందాం ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో
మన గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికిస్తే ఇలా బాగా తెరులుతుందనమాట. సో ఇలా బాగా ఉడికేంత వరకు మనమైతే అలానే గ్యాస్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించాలన్నమాట. సో ఇది ఎంతసేపు ఉడికిస్తే బాగుంటుందంటే ఎంత ఎక్కువసేపు ఉడికిస్తే ఉలవచారు అంత tasty గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ఉడికేటప్పుడు ఒక్కసారి అయితే టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేద్దాం. సరిపోకపోతే ఈ టైంలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను, నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఉప్పు వేసిన తర్వాత ఒక బెల్లం ముక్క అయితే వేసుకోవాలండి. ఈ బెల్లం ముక్కే ఈ curry కి టేస్ట్ మధురం అని గుర్తుపెట్టుకోండి. బెల్లం ముక్క వేసి బాగా ఇలా తెల్లిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మన ఉలవచారు కాగిన తర్వాత ఇక్కడైతే నేను ఇంగువ అయితే వేసేసుకోవాలండి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకోండి. ఉలవచారు కాగడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా పట్టిందండి. నేను గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించాను అనమాట. మన tasty tasty అద్భుతమైన ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. ఈ ఉలవచారు వేడి వేడి రైస్లోకి అయితే అద్భుత అనేలాగా ఉంటుందండి. సో ఇంకా ఉలవచారు బిర్యానీలోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. సబ్స్క్రైబర్స్కి రికమెండెడ్ recipe అండి. మీరు ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయాల్సిన recipe అనమాట. సో మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much and subscribe for more. Video మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.